Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి అక్షయ తృతీయ అంటే ఏమిటి, ఈ పండుగను ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. హిందూ మతంలో అక్షయ తృతీయ పండుగకు ఎంతో ప్రాముఖ్యత అయితే ఉందండి. ఈ పవిత్రమైన రోజున బంగారంతో పాటు కొత్త వస్తువులను కొనటము, అలాగే దానం చేయటం వంటి వాటిని విధిగా కొనసాగిస్తూ ఉంటారండి. ఇది ఎప్పుడు వస్తుందో చూద్దామండి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియా తిథి నాడు అక్షయ తృతీయ పండుగ అయితే జరుపుకుంటారండి. ఈ పవిత్రమైన రోజున ఏ పని చేసినా కూడాను ఖచ్చితంగా విజయం లభిస్తుంది అనేది చాలామంది నమ్ముతారండి. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవి, విష్ణుమూర్తులను పూజిస్తా పూజిస్తారనమాట. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు, యుధిష్ఠిరుడు అక్షయ తృతీయ పవిత్రత గురించి వివరించారండి. ఈ పర్వదినానే చార్ధాంలోని బద్రీనాథ్ అలాగే గంగోత్రి ఆలయం యొక్క తలుపులు అనేది తెరవబడతాయండి. ఈ రోజు నుంచి భక్తులకైతే దర్శన భాగ్యం అయితే కలుగుతుందన్నమాట. ఈ సందర్భంగా అక్షయ తృతీయ పండుగను ఎందుకు జరుపుకుంటారు, ఈ పండుగకు పురాణాలకు ఉండే సంబంధాలు ఏంటి అనే విషయాలైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అక్షయ తృతీయ ఎందుకు జరుపుకుంటారు అంటే, ఇది వచ్చేసి అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున భూలోకంలోనికి బంగారం అనేది మొదటిసారిగా గండకి నదిలోని సాలగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియ తిథి నాడు ఆవిర్భవించిందండి. అందుకే ఈ రోజును అక్షయ తృతీయగా జరుపుకుంటారు. ఇదే రోజు పరశురాముడు కూడా జన్మించాడనమాట. విష్ణుమూర్తి యొక్క పది అవతారాల్లో ఒక అవతారమైనటువంటి పరశురాముడు అనమాట. ఇక్కడే మీరు ఒక సందేహం కలగవచ్చు, అదేమిటి అంటే బంగారానికి పండగకి సంబంధం ఏమిటి అని. అది ఎందుకంటే బంగారం అనేది సాధారణ లోహం కాదండి. పురాణాల ప్రకారం చెప్పుకుంటే బంగారాన్ని దేవలోహంగా పరిగణిస్తారనమాట. బంగారానికి హిరణ్మయి అనే మరో పేరు కూడా ఉందండి. అక్షయం అంటే ఏంటో చూద్దాము. అక్షయ తృతీయ రోజున హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదన అనే విష్ణు సహస్రనామం పఠించాలి. దీని అర్థం ఏమిటి అంటే, విష్ణువు అంటే హిరణ్య గర్భుడు, తన గర్భం నందు బంగారాన్ని కలిగిన వాడని అర్థం అన్నమాట. అందుకే విష్ణువుని బంగారానికి ప్రతిరూపంగా పరిగణిస్తారు. అందుకే ఈ పవిత్రమైన రోజున ఈ పండుగ అయితే జరుపుకుంటారండి. అక్షయం అంటే ఏంటి అంటే మీనింగ్ ఎప్పటికీ తరిగిపోకుండా ఉంటుంది అనేది అర్థం అన్నమాట. అందుకే ఈ రోజున ప్రతి ఒక్కరూ విలువైన ఆభరణాలు కానీ, స్థలాలు, ఇంటిని నిర్మించుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల తమ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని, తమకు శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పేసి నమ్ముతారండి. అక్షయ తృతీయ యొక్క విశేషాలు అయితే చూద్దామండి. హిందూ పుర పురాణాల ప్రకారం అక్షయ తృతీయ రోజునే పరశురాముడు, అలాగే హయగ్రీవుడు, అలాగే నరనారాయణుడు జన్మించారనమాట. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున బ్రహ్మదేవుడి కుమారుడైనటువంటి అక్షయ కుమారుడు కూడా జన్మించాడు. క్షయం అంటే తరగనిది అని అర్థం అనమాట అండి. అక్షయ తృతీయ వేళ యక్షరాజుకు నిధులు లభించాయని చెప్పేసి పురాణాల్లో వివరించబడిందండి. ఈ రోజునే శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైనటువంటి కుచేలుడిని కలుసుకుంటాడనమాట. అలాగే ఇంకొకటండి, పంచమ వేదం మహాభారతం అనమాట. వ్యాస మహర్షి మహాభారతాన్ని గణేషుని సహాయంతో ఈరోజే ప్రారంభించడం అయితే జరిగిందని చెప్పేసి అంటూ ఉంటారండి. అట్లానే ఇంకోటి అండి, ఈ పవిత్రమైన రోజునే భగీరథుని తపస్సు కారణంగా గంగమ్మ తల్లి దివి నుంచి భూమికి దిగి వచ్చిందని చెప్పేసి నమ్ముతారండి. ఈ రోజునే ద్వాపరయుగం ముగిసిందని, అట్లానే సత్యయుగం త్రేతా త్రేతాయుగం ప్రారంభమైందని చెప్పేసి నమ్ముతారు. అలాగే ఇంకొకటి చూద్దామండి. అక్షయ తృతీయ రోజే కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సకల సంపదలకు సంరక్షణగా నియమింపబడ్డారని చెప్పేసి పురాణాల్లో పేర్కొనబడిందండి. ఇంకొకటి అండి, ఈ రోజునే ఆది శంకరాచార్యులు కనకధార స్తోత్రం అనేది రచించారటండి. ఈ అక్షయ తృతీయ రోజున ఇవన్నీ జరిగాయటండి. పురాణాల ప్రకారం ఈ విధంగా అయితే చెప్పబడింది అనమాట. మీకు ఈ వీడియో అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నానండి. అలాగే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో అర్థమయ్యి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.